హలో అండి, నమస్తే. మీ నాగేంద్ర. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతాలను పర్యటించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి సెక్యూరిటీ సరిగ్గా లేదు. ఒక ఫేక్ ఒక ఫేక్ పోలీసు, నకిలీ ఐపీఎస్ అని పవన్ కళ్యాణ్ సెక్యూరిటీలో వచ్చారు. అతను ఎలా వచ్చాడో తెలీదు. హోంశాఖ మంత్రి కూడా ఫెయిల్ అయినట్టుగా అనిపిస్తుంది. లక్కీగా పవన్ కళ్యాణ్ గారికి ఏమీ అవ్వలేదు. ఒకవేళ ఏమైనా అయినా ఉంటే రాష్ట్రం అల్లకొల్లాలం అయిపోదును. హోంశాఖ మంత్రి ఫెయిల్ అయినట్టుగా అనిపిస్తుంది. ప్రజలకు కూడా పోలీసుల మీద నమ్మకం పోతుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికే భద్రత సరిగ్గా లేనప్పుడు కామన్ మ్యాన్కి, పూర్ పీపుల్కి పోలీసులు ఎలా రక్షణ కల్పిస్తారు అని ప్రజలు అనుకుంటున్నారు. మరి హోంశాఖ మంత్రి ఏం చేస్తారో ఏంటో చూడాలి.